సార్ చెప్పింది ఏం లేదు, వచ్చే 3 నెలలు కూడా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎలక్షన్ ఇయర్, ఓకేనా? పొలిటికల్గా మీరు ర్యాలీల్లో కానీ లేదా సభల్లో కానీ మీరు పొరపాటున మాకు కనిపించారంటే, మీరు అక్కడ గొడవలు ఇన్వాల్వ్ అవ్వకపోయినా అక్కడ పొరపాటున చిన్న గొడవ అయినా రౌడీ షీట్లు ఉన్నారు అని చెప్తారు. నిర్దాక్షిణ్యంగా తీసుకొచ్చి నాన్ బెయిలబుల్ కేసులు కడతారు. ఇంచేత మీకు ఒక ట్యాగ్ ఉంది కదా కింద, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పిన్ పాయింట్గా మేము కాదు, మాతో పాటు ఎస్బీ, ఇంటెలిజెన్స్, రకరకాల వ్యక్తులు మీ మీద వాచ్ జరుగుతుంటుంది ఎలక్షన్ టైంలో. చిన్న ఇన్సిడెంట్లో కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, అర్థమవుతుందా? ముఖ్యంగా వీకెండ్లో బార్ అండ్ రెస్టారెంట్ల దగ్గర ఎక్కువ ప్రతి శనివారం ఆదివారం అయిందంటే చాలు చక్కగా తాగేసి ఎక్కడో చోట ఏదో ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. ఒకటే, ఇప్పుడు మీరు ఇద్దరు వ్యక్తులు కొట్టుకున్నారనుకో, కొట్టుకున్న దానికి కేసులు పెట్టడం, నిర్దాక్షిణ్యంగా చిన్న మూట పెట్టడం, తోసేయడం అంతే. మూట అంటే ఏంటి అంతే, ఎవడు అడిగేవాడు కూడా ఉండడు. ఇంకా ఎక్స్ట్రా చేశానుకో ఎక్స్టర్మెంట్, బహిష్కరణ. ఇది ఇంకా మార్పు లేదా అంటే పీడీ యాక్ట్. అది అంతవరకు తెచ్చుకోవద్దు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతకండి, ఓకేనా? రైట్.